బీఆర్ఎస్ బీజేపీ మధ్య బంధం చిగురిస్తోందా లేక కనిపించకుండా ఉన్న బంధం ఏదైనా ఇప్పుడు బలపడుతోందా అన్న సందేహాలు పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తున్నాయి. ఇద్దరి టార్గెట్ కాంగ్రెసే కనుక ఇద్దరు కలిసి ఎదుర్కొంటే ఎఫెక్టివ్గా ఉంటుంది కదా అన్న చర్చ నడుస్తున్నట్టుగా చెబుతున్నారు. అంతేకాదు, కమలంతో దోస్తీ కోసం బీఆర్ఎస్ కీలక నేతలు ఢిల్లీ లెవెల్లో పైరవీలు కూడా చేస్తున్నారట. మరి ఈ వార్తల్లో నిజమెంత? ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి?
తెలంగాణలో రాజకీయ వేడిమి ఎలక్షన్ ముందు కంటే పెరిగిపోతోంది. ఎత్తులకు పై ఎత్తులు వేయడానికి రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నాయి. బీఆర్ఎస్ బీజేపీలకు ప్రస్తుతం రాష్ట్రంలో ప్రధాన శత్రువుగా కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ను ఇరుకున పెట్టడానికి బీఆర్ఎస్ పెద్ద కసరత్తే చేస్తోంది. శత్రువు శత్రువు మిత్రుడు అనే సామెతను తెరమీదకి తీసుకొచ్చి అటు బీఆర్ఎస్కు ఇటు బీజేపీకి ఉమ్మడి శత్రువైన కాంగ్రెస్ను కోలుకోని విధంగా దెబ్బతీయాలని గులాబీ పార్టీ యోచిస్తోందట. అందులో భాగంగానే కమలం పార్టీతో స్నేహహస్తం అందించడానికి కారు పార్టీ సిద్ధమవుతోంది అంటున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకువెళ్లటంలో సక్సెస్ అయ్యారు. దాంతో అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి తీవ్ర నష్టం జరిగింది. తెలంగాణలో ప్రత్యామ్నాయ శక్తిగా అవతరిస్తామని చెప్పిన బీజేపీకి కేవలం 8 సీట్లు మాత్రమే వచ్చాయి. ఇక ఈ రెండు పార్టీలు ఒకటేనని ప్రచారం బాగా వెళ్లటంతో బీఆర్ఎస్ 40 సీట్లు కూడా రీచ్ కాలేకపోయింది. దీంతో కాంగ్రెస్ అనూహ్యంగా అధికారంలోకి వచ్చింది. మరోవైపు గత ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటేననే ప్రచారాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లటం వల్లే డ్యామేజ్ అయ్యామనే అంశాన్ని రెండు పార్టీలు గుర్తించాయి. అయితే ఇప్పుడు ముల్లును ముల్లుతోనే తీయాలనే ప్రణాళికకు బీఆర్ఎస్ వచ్చినట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ను దెబ్బతీయాలంటే అది బీజేపీతోనే సాధ్యమనే అభిప్రాయానికి కారు పార్టీ నేతలు వచ్చినట్లు తెలుస్తోంది. అందుకోసం బీజేపీతో సఖ్యంగానే ఉండాలనే ఆలోచనకు గులాబీ నేతలు వచ్చినట్లు చెప్పుకుంటున్నారు. అందుకు బలం చేకూర్చేలా ఈ మధ్య కేటీఆర్, హరీష్ రావు తరచూ ఢిల్లీ వెళ్తూ బీజేపీ పెద్దలను కలిసే ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా బీజేపీకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బాసటగా నిలిచారనే ప్రచారం జరుగుతోంది. బీజేపీ సభ్యులకు సబ్జెక్టును అందించడంలో కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సహకరించారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. BRS MLA Harish Rao BJP MLA Harish బాబుకు మాట్లాడటానికి చిట్టీలు పంపించారని స్వయంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగా ఆరోపించడం ఆసక్తిగా మారింది. ఆ విధంగా అసెంబ్లీలో బీఆర్ఎస్ సభ్యులు బీజేపీకి సహకరించారనే విమర్శలు వినిపిస్తున్నాయి.
ఈ మధ్యకాలంలో హరీష్ రావును కూడా బీజేపీ నేతలు పొగడ్తల్లో ముంచేస్తున్నారు. ముఖ్యంగా హరీష్ రావు మంచి నాయకుడని స్వయంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కితాబివ్వటం విశేషంగా చెప్తున్నారు. హరీష్ రావు బీజేపీలో చేరుతారనే ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతోంది. ఇలాంటి సంకేతాలు బీజేపీని మచ్చిక చేసుకునే బీఆర్ఎస్ ప్రయత్నాలుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో సఖ్యత కుదిరితే రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పనిపట్టొచ్చని బీఆర్ఎస్ భావిస్తోందట. అందుకే బీఆర్ఎస్ నేతలంతా బీజేపీ జపం చేస్తున్నారనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. మరి బీజేపీకి దగ్గర కావాలని భావిస్తున్న బీఆర్ఎస్ ఆశలు ఎంతవరకు నెరవేరుతాయో చూడాలి.